అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శ్రీకృష్ణ సందేశంలో కొన్ని మంచి మాటలు తెలుసుకోబోతున్నాం. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగొట్టుకున్న ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సాయం అంటే పుణ్యం లెక్క, మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. రాబోయే కాలంలో సంతోషంగా ఉండాలి అంటే ఖచ్చితంగా సాయం చేయటమే ఒకే ఒక మార్గం. నవ్వినా కన్నీళ్ళు వస్తాయి, ఏడ్చినా కన్నీళ్ళు వస్తాయి. కానీ నవ్వించిన వారు నాలుగు రోజులు గుర్తుంటారు, ఏడిపించిన వారు మాత్రం జీవితాంతం గుర్తుంటారు. శరీరం పూర్తి ఆరోగ్యంగా, మనసు నిండా ఆనందం, ఈ రెండు ఉన్నవాళ్లే ప్రపంచంలో ఎక్కువ అదృష్టవంతులు. మనకు జీవితంలో ఏది ఎప్పుడు రావాలో అప్పుడే తప్పకుండా వస్తుంది. ఏది ఎప్పుడు వదిలిపోవాలో అప్పుడే పోతుంది. ఇందులో నువ్వు దేన్ని ఆపలేవు. నీ చేతుల్లో ఉన్నది ఒక్కటే. నీవు ఉన్నంత వరకు నీతో ఉన్నవారి విలువ తెలుసుకొని సంతోషంగా జీవించడమే. గత జన్మలో మనకి మన కర్మలకు సంబంధం ఉన్న వాళ్ళే చేయాల్సింది, మిగిలిన వాళ్ళే మనకి ఈ జన్మలో పరిచయం అవుతారు. అందుకే ఎన్నో కోట్ల మంది ఉన్న ఈ భూమి మీద కేవలం కొద్ది మంది మాత్రమే మన జీవితంలోకి వస్తారు. పనైపోగానే వెళ్ళిపోతారు. ప్రతి పరిచయం వెనక మన మనసుకి మేధస్సుకి కూడా తెలియని అంతు చిక్కని అంతరార్థం దాగింది. ప్రపంచంలో బలమైనది ఇనుము. అది అన్నిటికంటే అన్నిటినీ కట్ చేస్తుంది. ఇనుము కంటే బలమైనది అగ్ని. ఇది ఇనుమునే కరిగించేస్తుంది. అగ్ని బ అగ్ని కంటే బలమైనది నీరు. ఇది అగ్నిని ఆర్పేస్తుంది. నీరు కంటే బలమైన వాడు మనిషి, నీటినే తాగేస్తాడు. మనిషి కంటే బలమైనది మరణం. ఇది మనిషి ప్రాణాన్ని తీసేస్తుంది. కాబట్టి దేని విలువ దానికే ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషిని విలువతో గౌరవించాలి. అప్పుడే మన విలువ. కొందరు తీయగా పలకరిస్తారు, ప్రేమగా మాట్లాడతారు. మన బంధువులు క్షేమ సమాచారం గురించి ఎంత ప్రేమ ఉన్నట్లుగా అడుగుతూ ఉంటారు. మనకు కాస్త ఓదార్పుగా అనిపిస్తుంది. తీయటి మాటలతో సరిపెట్టి ఎక్కువ మార్కులు కొట్టేస్తారు. మన చేత పనులు చేయించుకుంటారు. కానీ మనకు వారితో అవసరం వచ్చి అడిగినప్పుడు అంతే తీయటి మాటలతో తప్పించుకుంటారు. కానీ నిజాయితీ పరులు నిజాయితీ పరులు లేని ప్రేమను నటించలేరు. కావాలని తీయగా మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయరు. తన సాయం చేయలేనప్పుడు సానుభూతి మాటలు కూడా పెద్దగా మాట్లాడలేరు.
తనకు వీలున్నంత సాయం చేస్తారు, లేదంటే మౌనంగా ఉండిపోతారు. భోజనంలో విషం పడితే ఎంత ప్రమాదమో చెవిలో విషయం పడినా కూడా అంతే ప్రమాదం. తినే భోజనం గురించి ఎంత జాగ్రత్తగా ఉంటామో వినే మాటల గురించి అంతే జాగ్రత్తగా ఉండాలి. కొన్నిసార్లు మన చెవులు గ్రహించే మాటల వలన మన స్వభావం మారిపోతుంది. అందుకే వీలైనంత వరకు మంచి మాటలు వింటూ ఉండాలి. మంచి చెప్పేవారిని గౌరవించకపోయినా వారి మాటల్లో మంచిని మాత్రం గ్రహించాలి. చాడీలు చెప్పేవారికి మాత్రం అస్సలు దగ్గరగా ఉండకూడదు. ఎందుకంటే రేపు నీ గురించి కూడా ఇంకొకరికి చెబుతారు కాబట్టి. వంద కోట్లకు అధిపతి అయినా ఒక్క నిమిషం ఆయుష్ కొనలేవని తెలుసుకోవాలి. కోటి కోట్లకు వారసులైన ఊపిరి పోయగానే ఊరి బయట పడేస్తారు. లక్ష అధికారి అయినా భిక్షాధికారి అయినా శ్మశానంలో ఇద్దరూ సమానమని తెలుసుకోవాలి. వంద మంది డాక్టర్లు నీ వెంట ఉన్నా నీ పరలోక ప్రయాణం ఎవ్వరూ ఆపలేరని తెలుసుకో. ప్రపంచం అంతటికీ అధిపతినైనా నీ ఆయుష్కు అధిపతి కాలేరని తెలుసుకో. యావత్ ప్రపంచాన్ని జయించగలను, మృత్యువు జయించలేరని తెలుసుకో. కాలం విలువైనది, రేపు అనే దానికి రూపం లేదు. మంచి పనులు వాయిదా వే వేయరాదని తెలుసుకోవాలి. నా జీవితం బాగాలేదు, ఎలా జీవించాలో చెప్పమని ఎవరిని అడగొద్దు మిత్రమా. ఎలా జీవించాలో ఒక కుక్క ఇంకో కుక్కను అడగదు, ఒక గాడిద ఇంకో గాడిదను అడగదు. మనిషి మాత్రం ఇంకో మనిషిని జీవితాన్ని చూసి అడుగుతారు. ఎవరి జీవితం వారిదే, ఇంకొకరి జీవితంతో పోలిక ఉండదు. అందుకే ఎలా బ్రతకాలో ఎవరిని అడగొద్దు, మీ బతుకు మీదే కాబట్టి. నిజానికి వాస్తవానికి చాలా తేడా ఉంది. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు, పడమట అస్తమిస్తాడు అనేది నిజం. సూర్యుడు ఉదయించడు, అస్తమించడు, తిరిగేది భూమి మాత్రమే అనేది వాస్తవం. నిజానికి వాస్తవానికి మధ్య ఆ సన్నని గీతను తెలుసుకోవడమే మన మేధస్సు. వాళ్ళే తెలివైన వారు. అందరూ నీ దగ్గర సంతోషంగా ఉంటున్నారంటే కొన్ని విషయాలు నీ దగ్గర కాంప్రమైజ్ అవుతున్నట్లే. నీవు అందరి దగ్గర సంతోషంగా వెలుగుతున్నావు అంటే వారి తప్పులను మీరు పట్టించుకోకుండా బంధానికే ఎక్కువ విలువ ఇస్తున్నారు అని అర్థం. పెళ్ళయ్యాక పుట్టే ప్రేమలు తొంభై శాతం వరకు సుఖం కోసమో లేక డబ్బుపై ఉండే వ్యామోహంతో పుట్టినవే. నిన్ను వదిలి ఉండలేను అంటారు, కానీ నిజానికి ఉన్న వాళ్ళని వదిలిపెట్టి వెళ్ళరు. వెళితే వాళ్ళు బతకలేరని, బ్రతికే లేదని వారికి తెలుసు కాబట్టి. ఈ రోజుల్లో బంధాలు బలంగా ఉండాలంటే మనల్ని మనం కోల్పోయి పూర్తిగా వాళ్ళకి నచ్చినట్లుండాలి. మనకు నచ్చినట్లు బతకడం ప్రారంభించిన మరుక్షణం ఆ బంధం ముగిసిపోయినట్టే.
తండ్రి లేని వాళ్ళకి నాన్న లేని లోటు తెలుసు, అమ్మ పడే వేదన తెలుసు, ఇష్టాలను ఎలా వదులుకోవాలో తెలుసు, కష్టాలను ఎలా ఎదుర్కోవాలో తెలుసు, బాధ్యతల భారం, బంధువుల గుణం తెలుసు, కంటికి నిద్రలేని రాత్రులు, కావలసిన వారి సూటిపోటి మాటలు అన్నీ తెలుసు. నా జీవితం సగం ఓటమి రుచి చూసినా పూర్తి విజయానికి నాంది పలికింది నాన్న పంచిన రక్తం. దేనికైనా ఎదిరించగలను అనే గుండె ధైర్యం. నాన్న ప్రేమ చాలా విలువైనది. సక్సెస్ అనేది ఊరికే రాదు. కన్నీళ్ళు పెట్టుకోవాలి, కష్టాలు ఎదుర్కోవాలి, బాధలు తట్టుకోవాలి, మనసుకి గాయాలు కావాలి, గుండె మాటలు ముక్కలవ్వాలి, బంధాలు కోల్పోవాలి, ఎదురు దెబ్బలు తినాలి, సహనంతో మెలగాలి, గుణపాఠాలు నేర్చుకోవాలి, అనుభవ పాఠాలు తీర్చిదిద్దుకోవాలి. ప్రతి క్షణం నీతో నీవు యుద్ధం చేయాలి. అప్పుడే నీకు గెలుపు అనేది వస్తుంది. జీవితం అనేది నిరాశలోనే ఉంటుంది, నిరాశలోనే ఆశ ఉంటుంది, తిరస్కారంలో పరిష్కారం ఉంటుంది, ఓటమిలో పాఠం, నిరక్ష నిర్లక్ష్యంలో లక్ష్యం ఉంటుంది, నిదానంలోనే సమాధానం. నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉందని మర్చిపోవద్దు. దానిని ఎలా మలుచుకుంటావో అన్నది నీ ఆలోచనలతో ముడిపడి ఉంటుంది. మనం బతికుండగా ఇతరులను ఏడిపిస్తే మనం పోయిన తర్వాత వాళ్ళు నవ్వుకుంటారు. మనం బతికున్నప్పుడు నలుగురిని నవ్విస్తే మనం పోతే వారు బాధపడతారు. బతికినన్నాళ్ళు నలుగురిని నవ్వుతూ నవ్విస్తూ బతికేయడమే జీవితంలోని అసలు సిసలైన మాధుర్యం. మనిషి పుట్టినప్పుడు శత్రువులు ఉండరు, మిత్రులు ఉండరు. అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులు ఉండరు. అయితే మధ్యలోనే మనం చేసే పనుల వల్ల, మాట తీరు వల్లే మనకు శత్రువులు మిత్రులు ఏర్పడతారు. జీవితంలో మనం ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి ఎవరు ఉండరు. మనతో పాటు మన చుట్టూ ఉన్నవాళ్ళు కూడా ఎదగాలి అనుకున్నప్పుడు మనం పడిపోతే పట్టుకోవడానికి పది చేతులు వస్తాయి. జీవితంలో ఏది కోల్పోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారి మీద పెట్టుకున్న నమ్మకం మనం కోల్పోయేలా చేసుకోకూడదు. ఎందుకంటే జీవితం నమ్మకం ఒక్కసారి పోతే ఎంత ప్రయత్నించినా మళ్ళీ తిరిగి రావు కాబట్టి. నలుగురిలో నుంచి నువ్వు మరో నలుగురికి నచ్చాలని లేదు. పది మంది మెచ్చుకునే నువ్వు మరో పది మంది తిట్టుకోవచ్చు కూడా. ఎందుకంటే నీ వ్యక్తిత్వం నీదే, ఎదుటివారి ఆలోచనలో నీది కాదు. అందుకే ఎప్పుడూ ఒకరి మెప్పు కోసమో గొప్ప కోసమో కాకుండా నీ కోసం నువ్వు నిజమైన వ్యక్తిత్వంతో జీవించు.
ఎవరో నిన్ను బాధ పెట్టారని వాళ్ళు తిరిగి బాధపడాలని ఎప్పుడూ కోరుకోకు. తెలియక బాధ పెడితే క్షమించు, తెలిసి బాధ పెడితే తీర్పు కాలానికి అప్పగించు. నీవు మాత్రం ప్రశాంతంగా జీవించు. కోపం మనుషుల మధ్య ఉన్న అతిపెద్ద శాపం ఇది. బంధాలను, మనుషులను దూరం చేస్తుంది. మనుషులకు కోపం రాకుండా ఉండటం కష్టం, కానీ ప్రయత్నిస్తే వచ్చిన కోపాన్ని నియంత్రించుకోవడం సులభమే. ప్రాణం పోతే తిరిగి రాదు, అదే నిజం. మనకు తెలిసిన మనిషి చనిపోగానే తిరిగి రమ్మని, బతికి రమ్మని శవం మీద పడి గుండెలు బాదుకుని బోరును ఏడుస్తాం. అంత ప్రేమ మనిషి బతికుండగా చూపించినప్పుడు వాళ్ళ నిజమైన ప్రేమ ఏంటో తెలుస్తుంది. కానీ బతికుండగా చూపించరు కదా, ఎందుకో మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క మంచి మాటలు మీకు ఎంతగానో నచ్చుంటాయనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.